రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు గాయత్రి గారు చనిపోయారు. ఈరోజు అంత్యక్రియలు కూడా పూర్తయ్యాయి. అయితే అంత్యక్రియలు చూస్తున్నంతసేపు గుండె తరుక్కుపోని మనిషి ఉండడని చెప్పుకోవాలి. ఇద్దరు చిన్న చిన్న పిల్లల్ని అలాగే భర్తని ఒంటరి చేసి వెళ్ళిపోయారు గాయత్రి గారు. ఇక రాజేంద్ర ప్రసాద్ గారు అలాగే తన సతీమణి విజయ గారికి ఎంత దుఃఖం ఉంది అనేది మనం కళ్ళారా చూసాం. ఇక చాముండేశ్వరి గారు అయితే ఇక నడి రోడ్డు మీదే ఆవిడ కుప్పకూలిపోయారు. తన కూతురి మృతదేహాన్ని తీసుకెళ్లొద్దు అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నారు. దాదాపుగా రెండున్నర రోజుల నుంచి ఆవిడ కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా తమ కూతురు కోసం ఆర్తనాదాలు చేస్తూనే ఉన్నారు. అయితే అంత్యక్రియలు పూర్తయిన తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారు ఇంటికి కూడా రాకుండా హుటాహుటిన ఒక చోటుకు వెళ్ళారు. అయితే రాజేంద్ర ప్రసాద్ గారికి తన తల్లి చనిపోయారు చనిపోయారు. అంటే రాజేంద్ర ప్రసాద్ గారు పదేళ్ల వయసులో ఉన్నప్పుడే తన తల్లి తనకు దూరమైంది. అప్పటి నుంచి తల్లి ప్రేమకు ఆయన దూరమయ్యారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఆయన కూతురు కోసం చాలా అంటే చాలా ఎదురు చూశారు. మళ్ళీ నా తల్లే నా కడుపున పుడుతుందని అనుకున్నారు. అలాగే తన కోరిక కూడా తీరింది. కానీ మా అమ్మ మళ్ళీ చనిపోయిందని చెప్పి ఆయన తన ఒక్కరే తన ఆఫీస్ రూమ్ ఉంటుంది. ఆ ఆఫీస్ రూమ్లోకి ఎవ్వరూ రారు. ఆ ఆఫీస్ రూమ్లో వాళ్ళ అమ్మగారి పెద్ద ఫోటో ఉంటుందన్నమాట. అయితే అక్కడికి వెళ్ళిపోయి బోర్న ఏడ్చేశారట. అయితే ఇక బయట ఏడిస్తేనేమో వారు తన భార్య అలాగే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు తాతయ్య తాతయ్య అంటూ వాళ్ళు వాళ్ళకి మనం ధైర్యం చెప్పాలి. కానీ తండ్రి గుండె ఎంత ధైర్యం చెప్పినా కూడా మాట వినదు. అందుకని ఎవ్వరికి కనిపించకుండా ఆయన ఆయన తనలో ఉన్న బాధను బయట పెట్టడం కోసం వెక్కి వెక్కి ఏడుస్తూ తన రూమ్లోనే చాలాసేపు ఉండి తిరిగి ఇంటికి వచ్చి ధైర్యంగా అందరినీ కూడా ముందుకు నడిపించారట. ఇప్పుడు ప్రస్తుతం రాజేంద్ర ప్రసాద్ గారు చాలా ధైర్యంగా ఉండాలి. ఎందుకనంటే ఆయన మీద కుటుంబం అంతా కూడా ఆధారపడింది. ఇద్దరు చంటి పిల్లలు, అల్లుడు, కొడుకు, భార్య అందరూ కూడా కూతురు పోయిందన్న దుఃఖంలో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారే నిలదొక్కుకోవాలి.